నమస్కారం. నన్ను కొంతమంది డయాబెటీస్ ఉన్నవాళ్ళు మీరు రసాలు షుగర్ పేషెంట్స్ తినకూడదు అని చెప్పారు, మామిడి రసం పండు. మరి మాకు ఆ మామిడి రసాలు చాలా ఇష్టం, మరి మేము ఎట్లా తినాలి, ఏ ఏం చెయ్యాలి అని అడిగారండి. అటువంటి వాళ్ళ కోసం వాళ్ళు మామిడి రసం పండు ఎలా తినాలి అన్న ఇది తెలియచేయటానికి ఒక అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను. అటువంటి వాళ్ళు వారంలో రెండుసార్లు ఈ విధంగా చెయ్యండి. ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్టు కొంతమంది వారంలో ఒకరోజు కానీ వారంలో ఒకరోజు టిఫినే తింటారు. మార్నింగ్ మీల్స్ చేస్తే ఈవినింగ్ టిఫిన్ తింటారు. అటువంటి వాళ్ళు ఆ రోజుని దీనికి కేటాయించుకోండి. ఆ విధంగా చేసి మామిడి పండుని పెరుగుతో కలిపి తినండి. దానికి ముందు ఏం చేస్తారంటే, ఈ పెరుగుతో తినటానికి ముందు ఒక చాట్ ఐటెం తినండి. శనగలు కానీ, ఇంతకుముందు నేను చెప్పినట్టు కాబూలీ చనా కానీ, శనగలు కానీ, పెసర్లు కానీ, అలచందలు కానీ, లేకుంటే రాజ్మా కానీ ఏదైనా ఒక చాట్ ఐటము తినండి. ఎందుకు అంటే ఈ శనగలు కానీ ఈ పెసర్లు కానీ ఇవి వీటన్నిటిలో protein and as well as fibre content చాలా ఎక్కువ ఉంటుందండి. అవి తినటం వలన ఈ మామిడి పండు తినటం వలన షుగర్ కంటెంట్ ఏదైతే షుగర్ రిలీజ్ అవుతుందో ఆ ప్రాసెస్ని ఈ ఫైబర్ అడ్డుపట్టడం వల్ల కాస్త డిలే చేసి స్లోగా రిలీజ్ అయ్యేటట్టు చేస్తుందన్నమాట ఈ చాట్ ఐటెం తినటం వలన. ఆ తర్వాత పెరుగులో మామూలు మామిడి పండు ముక్కలు కలపండి. దానిపైన మామిడి రసం, మామిడి ప్యూరీ కలపండి. టేస్ట్ కోసం ఒక స్పూను హనీతో, తేనెతో గార్నిష్ చేయండి. కావాలంటే పైన రెండు మూడు బాదము, కిస్మిస్ కూడా గార్నిష్ చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది. దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటో చూద్దామండి. ఈ కర్డ్ మామిడి పండు కలిపి తీసుకోవటం వల్ల improves digestion and as well as improves immunity. Since curd contributes probiotics, calcium and protein. నేను సైంటిఫిక్ ఆస్పెక్ట్స్, మెడికల్ ఆస్పెక్ట్స్లోకి వెళ్ళటం లేదండి. అదొక పెద్ద మళ్ళీ సపరేట్ టాపిక్, సబ్జెక్టు అయిపోతుంది. Oxidative stress, free radicals, antioxidants ఇవన్నీ ఆ పెద్ద పెద్ద పదాలు మనకొద్దు. ఓన్లీ మామిడి పండు పెరుగుతో కలిపి తినటం వల్ల వచ్చే బెనిఫిటే మనం తెలుసుకుందాం. Curd can slow down the digestion of carbohydrates, helping to regulate blood sugar levels. ఇంకొకటి ఏంటంటే తెలుసా అండి, మగవాళ్ళకి దీనివల్ల ఇంకో బెనిఫిట్ ఉందండి. Mango is an aphrodisiac which boosts libido. కొంతమంది mango వేడి, మామిడి పండు వేడి చేస్తుంది, పెరుగు చలవ చేస్తుంది, కాబట్టి రెంటిని కలపకూడదు అంటారండి. ఏమంటే మీరు తీసుకునేది ఎన్నిసార్లు అండి? వారంలో ఒక్కసారి, రెండు సార్లు. దీంతోపాటు ఇంకా మీరు చాట్ ఐటెం తింటున్నారు, ఈ పెరుగు మామిడి పండుతో కలిపి తింటున్నారు. రైస్ కానీ చపాతీ కానీ అవేం తింటలేదు కదా, ఇక షుగర్ పెరిగే ఛాన్స్ ఎక్కడుందండి? కాబట్టి due to this moderate consumption nothing will happen. But a word of caution, gastric and indigestion problems ఉన్నవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి, కొంచెం తక్కువ తీసుకోండి, ఏమీ కాదు, హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. ఇది ఈ mango curd dessert dessert taste చేసిన వాళ్ళు, ఈ చాట్ ఐటమ్ టేస్ట్ చేసిన వాళ్ళు మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయండి. అది ఇటువంటి అది ఏమన్నా మీకు ఉపయోగపడిందా, is it useful to you or not అన్న విషయం కామెంట్తో కనుక తెలియజేశారంటే ఇంకొన్ని మంచి వీడియోలు చేయటానికి it will be helpful to me. Thank you very much. Thank you for sparing your time. Thank you.